ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ పదిహేడవ అధ్యాయం కీర్తి పతాక. మహాత్ములు, అవధూతలు, సమకాలీన ప్రముఖులు కూడా పూజ్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని ఎంతగానో శ్లాఘించారు. సాటివారంతా ఆయనంతో నిగర్వి అని, ఎటువంటి ఆడంబరాలు లేక అందరిలో కలిసిపోయే వ్యక్తి అని ప్రశంసించేవారు. భక్తులంతా ఆయన సన్నిధి ఎంతో ప్రశాంతంగా ఉంటుందని, ఆయన చెంత మనసు నిరామయమవుతుందని చెప్పేవారు. ఆయన నుండి మనకు లభించే ఓదార్పు, ప్రేమ మన కన్నతల్లిని జ్ఞాపకం వచ్చేలాగా చేస్తుందని, ఒకసారి వారిని దర్శిస్తే మరల మరల వారి సన్నిధిని మనస్సు కోరుకుంటుందని ఎంతోమంది తలచేవారు. ఆ అవధూతలు, మహాత్ములు, ప్రముఖులు కొందరు శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని గురించి వ్రాసిన అభిప్రాయాలను చూద్దాం. శ్రీ నాగమునీంద్రస్వామి. చిత్తూరు జిల్లా అనంతసాగరం అనే గ్రామంలో శ్రీ నాగమునీంద్రస్వామి అనే అవధూత ఉండేవారు. వారు భరద్వాజ మాస్టర్ గారి గురించి ఒక భక్తునితో, అయ్యో ఆ ఒంగోలు బాపనాయన బాబా మనిషి కదూ, ఆయన చల్లని కుండ, దొంగలంతా ఆయన పక్కన చేరారు, దొంగలను బాగు చెయ్యాలంటాడయ్యా, ఎక్కడైనా దొంగలు బాగుపడ్డారటయ్యా అన్నారు. ఒకసారి భరద్వాజ మాస్టర్ గారు కొందరు భక్తులతో కలిసి నాగమునీంద్ర స్వామి వారి దర్శనానికి వెళ్ళారు. స్వామివారు తమ వద్దనున్న భక్తులతో, ఈ వచ్చిన వారిలో మన కోసంగా వచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడయ్యా, ఆయనే వీళ్ళందరినీ వెంట తీసుకొచ్చాడు అని చెప్పారు. శ్రీ మాస్టర్ గారు వారితో వచ్చిన భక్తులందరూ తాము తెచ్చిన టెంకాయలను, పూజా ద్రవ్యాలను స్వామి వద్ద ఉంచారు. స్వామి అక్కడ ఉంచిన టెంకాయల వైపు చాలాసేపు చూస్తూ కూర్చున్నారు. అందులో నుండి మాస్టర్ గారు సమర్పించిన కాయను తీసుకుని హోమానికి వినియోగించారు. ఆ తర్వాత స్వామి తల తమ అలవాటు ప్రకారం కొబ్బరికాయలను కొట్టి గంగేచ యమునే చైవ అంటూ భక్తుల శిరస్సున ఆ కొబ్బరి నీళ్లను పోయసాగారు. భరద్వాజ మాస్టర్ గారు కూడా ముందుకు వెళ్ళి నుంచున్నారు. అప్పుడు స్వామి, అబ్బో అబ్బో మీకు కూడా కావాలటయ్యా, ఈ నీళ్లు నీకెందుకయ్యా అని అంటుంటే, కాదులేండి స్వామి, నాకు కూడా పోయండి అని అడిగి ఆ కొబ్బరి నీళ్లను స్వామి చేత తమ తలపైన పోయించుకున్నారు శ్రీ మాస్టర్ గారు. శ్రీ సంత్ గులాబ్ బాబా. వీరు మహారాష్ట్రలోని కాటేల్ ప్రాంతంలో నివసించే మహనీయులు. వీరు ఒంగోలు వచ్చి షిరిడీ సాయి మందిర కుంభాభిషేక మహోత్సవంలో పాల్గొన్నారు. వీరు గానగంధర్వులు. తమ గానంతో భక్తుల హృదయాలను మైమరిపిస్తారు. వీరు ఎనిమిది ఆరు పంతొమ్మిది వందల తొంభై ఐదవ తేదీన విద్యానగర్లోని షిరిడి సాయిబాబా మందిరంలో సాయిబాబా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ సాయిబాబా గుడిలోని ధ్యాన మందిరంలో ప్రతిష్ఠితమైన శ్రీ భరద్వాజ మాస్టర్ గారి పటానికి మోకరిల్లి నమస్కరించారు. వీరు మాస్టర్ గారి ఇంటికి కూడా వచ్చి అతడి సత్సంగ సభ్యులనందరినీ ఆశీర్వదించారు. కడప అవధూత స్వామి. కడప పట్టణంలో ఫైర్ స్టేషన్ వద్ద ఆ కార్యాలయం ఆవరణలో వారు ఉండేవారు. మాసిన బట్టలతో, జడలు కట్టిన జుట్టుతో ఉన్మత్తావస్థలో సంచరించే వీరిని శ్రీ భరద్వాజ మాస్టర్ గారు గొప్ప అవధూతగా గుర్తించి తమ వద్దకు వచ్చే భక్తులందరినీ వారి దర్శనం చేసుకునవలసిందిగా ఆదేశించేవారు. తమ దర్శనార్థం వచ్చే ప్రజలను చెంతకు రానీయక ఆ మహాత్ముడు పొమ్మని కసిరి కొట్టేవారు. అసభ్య పదజాలంతో తిట్టేవారు కూడా. అయినప్పటికీ ఈ మహాత్ముడు శ్రీ భరద్వాజ్ గారు వచ్చినప్పుడు కానీ వారి సత్సంగ సభ్యుల్ని కానీ ఎంతో ఆదరణతో గౌరవించేవారు. వారు తమకు ఇచ్చే కాఫీ పలహారాలు ఎంతో ఆప్యాయంగా స్వీకరించేవారు. శ్రీ గుళవణి మహారాజ్. ఒకసారి శ్రీ మాస్టర్ గారు షిరిడీ వెళ్ళినప్పుడు ఆయనకు పూణేలో ఉంటున్న తమ పూర్వపు విద్యార్థి శ్రీ రాజేశ్వరరావుని చూడాలని ప్రగాఢమైన కోరిక కలిగింది. వెంటనే ఆయన పూనా వెళ్ళారు. ఆయన వెళ్ళిన సమయానికి ఆ విద్యార్థి ఆఫీసుకు వెళ్ళి ఉన్నాడు. శ్రీ మాస్టర్ గారు ఆ ఊరిలోని మహాత్ములను దర్శించాలని వాకబు చేయగా కొందరు శ్రీ గుళవణి మహారాజ్ గారు అనే ఒక గొప్ప మహాత్ములు దర్శనీయులు అని చెప్పారు. వీరు తెంబే మహారాజ్గా పిలువబడే శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి శిష్యులు. వీరు మాస్టర్ గారిని చూస్తూనే ఓ సాయిబాబా కా బేటా అంటూ ఆహ్వానించారు. తమ గురుదేవులకు శ్రీ వా వాసుదేవానంద సరస్వతి స్వాముల వారిచే సంస్కృతంలో రచింపబడిన శ్రీ సంహితాయన గురుద్విసాహశ్రీ అని పేరుగల రెండు వేల శ్లోకాలు ఉన్న శ్రీ గురుచరిత్రను శ్రీ గుళవణి మహారాజ్ గారు శ్రీ మాస్టర్ గారికి ప్రసాదించారు. ఆ గ్రంథాన్ని శ్రీ భరద్వాజ మాస్టర్ గారు తెలుగులోకి అనువదించి నిత్యపారాయణ గ్రంథంగా భక్తులకు అనుగ్రహించారు. శ్రీ చీరాల స్వామి. వీరికి శ్రీ మాస్టర్ గారిపై గల ప్రేమ అపారం. చీరాలలోని వీధులలో, మురుగు కాలువల పక్కన, చెత్త కుప్పల వద్ద సంచరించే ఈ మహనీయుడు ప్రాపంచిక దృష్టి లేక ఎప్పుడూ దివ్యానందంలో మైమరచి ఉండేవారు. శ్రీ చీరాల స్వామి. శ్రీ మాస్టర్ గారు తమను దర్శించి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత చాలాసేపు ఆయన వెళ్ళిన వైపు తదేకంగా చూస్తూ కళ్ళనీళ్లు పెట్టుకునేవారు. ఎప్పుడూ అందరినీ ఆ ఎర్రస్వామి ఎప్పుడొస్తాడయ్యా అని అడుగుతూనే ఉండేవారు. మూడు తొమ్మిది డెబ్భై మూడవ తేదీన చీరాల స్వామి సమాధి చెందారు. ఆ సమయంలో శ్రీ మాస్టర్ గారు అక్కడే ఉన్నారు. ఆ స్వామి అంత్యక్రియలు శ్రీ మాస్టర్ గారి ఆధ్వర్యంలో జరిగాయి.
శ్రీ ఆనందమయీ మాత ఉత్తరప్రదేశ్లోని గొప్ప మహనీయురాలిగా ప్రసిద్ధికెక్కిన ఈమెను శ్రీ భరద్వాజ మాస్టర్ గారు నైమిశారణ్యంలో దర్శించారు. శ్రీ మాస్టర్ గారి కోరిక ప్రకారం శ్రీ ఆనందమయీ మాత మాస్టర్ గారికి రెండవసారి పూణేలోను, మూడవసారి మద్రాసులోని కల్కి గార్డెన్స్లోనూ తమ దర్శనాన్ని అనుగ్రహించారు. అవధూత శ్రీ వెంకయ్య స్వామి పది రోజులు నెల్లూరులోని శ్రీ దత్తాత్రేయ మఠంలో ఉండాలనుకుని ఒకసారి శ్రీ వెంకయ్య స్వామి వారు నెల్లూరు వచ్చారు. విద్యానగర్లో ఉంటున్న శ్రీ భరద్వాజ మాస్టర్ గారు ఉన్నట్టుండి శ్రీ వెంకయ్య స్వామి వారిని దర్శించాలని గొలగమూడి బయలుదేరారు. బస్సులో వెంకయ్య స్వామి వారి శిష్యుడు కలిసి, నెల్లూరులో పది రోజులు ఉందామనుకున్న శ్రీ స్వామి ఉన్నట్టుండి ఈరోజు ఉదయం గొలగమూడి బయలుదేరి వెళ్ళారు అని అన్నాడు. వారు గొలగమూడి వస్తారని తెలియని శిష్యులు వేరు ఊర్లలో ఉన్నారు. శ్రీ మాస్టర్ గారు స్వామివారి సన్నిధిలో ఎంతోసేపు ప్రశాంతంగా గడిపారు. మరొకసారి శ్రీ స్వామివారు విద్యానగర్ మందిర నిర్మాణ సమయంలో ఒక రోజున ఉన్నట్లుండి విద్యానగర్ బయలుదేరి వచ్చారు. నిర్మాణంలో ఉన్న సత్సంగ మందిరంలో నాలుగు రోజులు ఎంతో సంతోషంగా గడిపి భక్తులను ఆశీర్వదించి తిరిగి వెళ్ళారు. జిల్లెళ్లమూడి శ్రీ అనసూయమాత నైష్టిక బ్రహ్మచారి, నిజమైన భక్తుడు, సద్బ్రాహ్మణుడు అంటూ అమ్మ శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని ఎంతగానో ప్రశంసించేవారు. శ్రీ శివనేశన్ స్వామి నలభై సంవత్సరాలుగా షిరిడీ సాయినాథుడి సన్నిధిలో గడిపిన మహాయోగి శ్రీ శివనేశన్ స్వామి శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని ఎంతగానో ప్రస్తుతించేవారు. శ్రీ సాయిలీలామృతం గ్రంథ రచనలో శ్రీ భరద్వాజ మాస్టర్ గారికి వీరు ఎంతగానో సహకరించారు. సాక్షాత్తు సాయినాథుల చేత ఈ గ్రంథం బాగుంది అన్న ప్రశంసను అందుకున్న శ్రీ సాయిలీలామృతం గ్రంథకర్త అయిన శ్రీ మాస్టర్ గారి ఔన్నత్యం ఎంతటిదో మనకు స్పష్టమవుతుంది. జీవితమంతా సాయి సేవకు అంకితం గావించిన భరద్వాజలో సాక్షాత్తు సాయినాథులే దర్శనమిస్తారు అన్నారు శ్రీ శివనేశన్ స్వామి గారు. నిరంతరం సాయి స్మరణలో గడిపే భరద్వాజ గారిలోనే సాయిని చూడకపోతే ఇంకెవరిలో సాయిని చూస్తారయ్యా ఎవరైనా అనేవారాయన. శ్రీ రామ్ శరణ్ యాజిలి శ్రీ భరద్వాజ్ గారు గొప్ప ఆధ్యాత్మికవేత్త. శ్రీ శౌరిస్ గుడిపాటి వెంకటాచలం గారి కుమార్తె. ఈమె ఒంగోలు సాయిబాబా మందిరానికి ఒకసారి విచ్చేశారు. శ్రీ మాస్టర్ గారి ఇంటికి వచ్చి అక్కడి భక్తులందరినీ ఆశీర్వదించారు. శ్రీ మాస్టర్ గారి ఇంట్లో కొంతసేపు కూర్చొని, ఈ ఇల్లు ఎంతో ప్రశాంతంగా ఉంది, నాకిక్కడ ఎంతో బాగుంది అన్నారు.
శిష్టాచార పరాయణుడు, మడి నియమ నిష్టలను అనునిత్యం పాటించే శ్రీ గజానన మహారాజ్ వారి మఠాధిపతి ఒకసారి ఒంగోలు విచ్చేశారు. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు వారిని దర్శింపదలచి వారు విడిది చేసిన ప్రదేశం వద్దకు వెళ్ళారు. ఆయన తాము మడి ఆచారాలను పాటించనని, ఆ రోజు స్నానం కూడా చేయలేదని, స్వామివారు తనను తమ దర్శనానికి అనుమతిస్తారో లేదోనని వారి శిష్యుల చేత కబురు చేశారు. ఆ స్వామి, ఇటువంటి నియమాలు శ్రీ భరద్వాజ గారికి వర్తింపవు, తక్షణమే వారిని లోనికి ఆహ్వానించండి అని శిష్యులకు చెప్పారు. నాను మహారాజ్ శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి ప్రత్యక్ష శిష్యులు. ఇండోర్లో మహాత్ముడిగా ప్రసిద్ధికెక్కిన వీరిని శ్రీ మేనన్ గారు అనే భక్తుడు దర్శించుకున్న సమయంలో శ్రీ భరద్వాజ మాస్టర్ గారి గురించిన ప్రస్తావన వచ్చింది. అప్పుడు శ్రీ నాను మహారాజ్ గారు ఎంతో సంతోషంతో శ్రీ మేనన్ గారితో భరద్వాజ ఈజ్ భరద్వాజ అన్నారు. శ్రీ రంగన్న బాబు గారు, భరద్వాజ గొ గొప్ప సాయి భక్తుడు, రాజకళ, ఆయనకేమయ్యా మహారాజు. శ్రీ సుధీంద్రబాబు గారు, కలి కల్మషమైన ఈ యుగంలో ఆధ్యాత్మికతను ప్రబోధిస్తూ కాలానికి ఎదురీదుతున్నారు శ్రీ భరద్వాజ. శ్రీ చిమటం అమ్మ, ఈ లోకంలో బాబు రాక చాలా గొప్ప విషయం. శ్రీ పూర్ణానంద స్వామి శ్రీ భరద్వాజ గారితో, శ్రీ సాయిబాబాను ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో నింపుకున్న నీ సంకల్పం సఫలమై తీరుతుంది. శ్రీ రామిరెడ్డి తాత, ఆయన చాలా గొప్పోడయ్యా, జ్ఞానం తెలిసినోడు, ఆయన దత్తాత్రేయుల వారే. కాళహస్తి అవధూత శ్రీ వేణుగోపాలస్వామి, భరద్వాజ కౌన్ హై, భగవాన్ కా సమాన్ హై. శ్రీ మాలిక్ బాబా, ఓ ఆంఖో మే దేఖో బాబా హై, సాయిబాబా హై. ఆ కన్నుల నిండా సాయిబాబాయే ఉన్నారు. శ్రీ అఖండానంద సరస్వతి, బహుత్ మీఠా హై. ప్రజల్లో ధర్మం నెలకొల్పడం మన కర్తవ్యం. ప్రస్తుతం మనమిద్దరం అదే పనిలో నిమగ్నమై ఉన్నాం. నైమిశారణ్యంలో శ్రీ అఖండానంద సరస్వతి గారు శ్రీ మాస్టర్ గారిని ముద్దుగా చెంపపై కొట్టి బహుత్ మీఠా అన్న మాట విని అక్కడ భక్ భక్తజనులంతా శ్రీ మాస్టర్ గారిని మీఠా బాబా అంటూ చుట్టుముట్టారు. చందవోలు శ్రీ రాఘవనారాయణ శాస్త్రి గారు, శ్రీ గురుచరిత్ర వ్రాసిన మీకు ఆశీస్సులు అందించగల వారెవరున్నారు? అవధూత మాయి అమ్మ, మూడు వందల సంవత్సరాల వయసున్న కన్యాకుమారిలోని అవధూత మాయి అమ్మ పూజ్య భరద్వాజ మాస్టర్ గారింటికి వచ్చి అక్కడి భక్తుల పూజలు అందుకున్నారు.
అవధూత పరాడ్ సింగ్ అనసూయమాత. శ్రీ అనసూయమాత పూజ్య మాస్టర్ గారింటికి వచ్చి శ్రీ మాస్టర్ గారి పటానికి వేసిన మల్లెల దండలోని మల్లెపూలు తుంచి దివ్యజనని శ్రీ అలివేలు మంగమ్మ గారిపై చల్లారు. సాయిబాబా మందిరంలో ఉన్న శ్రీ మాస్టర్ గారి సమాధికి ప్రదక్షిణలు చేశారు. శ్రీమాన్ అనంతాచార్యులు గారు. ఒకసారి శ్రీమాన్ అనంతాచార్యులు గారు వారి శ్రీమతి లక్ష్మి గారితో, నా నలుగురు కుమారులలో నేను భరద్వాజను చూసినప్పుడు నా కుమారుని చూస్తున్నానని అనిపించదు, ఒక బ్రహ్మజ్ఞానితో మాట్లాడుతున్నట్లు అనుభూతి కలుగుతుంది అన్నారు. మరొకసారి కొత్తపాలెం వాస్తవ్యులు రామిరెడ్డి గోపాల్రెడ్డి అనే భక్తుడు విద్యానగర్లో శ్రీ అనంతాచార్యుల వారితో, సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు కదా, మీ నలుగురు కుమారులలో ఎవరిని మీ కన్నుగా భావిస్తారు అని ప్రశ్నించగా అనంతాచార్యుల వారు, ఇప్పుడు నేను ఏ కుమారుని వద్ద ఉన్నానో అతడే నా నయనం అన్నారు. Shri Vasantharao Venkatrao, Telugu academy officer. నలభై సంవత్సరాలుగా నేను ఆత్మతత్వాన్ని వైజ్ఞానికంగా నిరూపించే ప్రయత్నంలో ఉన్నాను. కానీ భరద్వాజ గారి వలె ఇంత సక్రమంగా సహేతుకంగా నిరూపించలేకపోయాను. శ్రీ మన్నవ గిరిధర్రావు, భారతీయ మార్గం పత్రిక సంపాదకులు. శ్రీ సాయిలీలామృతం గ్రంథాన్ని శ్రీ భరద్వాజ ఒక చిత్రకారుడు కుంచెతో బొమ్మలు గీచినట్లు మన మనోనేత్రం మీద చెరిగిపోని విధంగా ముద్రించారు. ఇది చాలా సూపర్బ్. శ్రీ ఆకొండి విశ్వనాథం, ప్రముఖ రచయిత. శ్రీ భరద్వాజ్ గారు విజ్ఞాన వీచికలు అనే గ్రంథంలో పరలోకం, పునర్జన్మ, మహిమలు ఇలాంటి విషయాలపై ఎటువంటి ప్రస్తావన లేకుండా దైవం యొక్క అస్తిత్వాన్ని నిరూపించగలిగారంటే అది వారి ధీశక్తికి తార్కాణం. పల్లవి శ్రీ రమణవాణి. ఇది సమన్వయ యుగం. ఆచార్యుల వారి దివ్యత్వంతో అది ఫలించింది. Shri Pattabhiram, magic circle. Shri Bharadwaj గారు రచించిన విజ్ఞాన వీచికలు గ్రంథం మ్యాజిక్కే magic. Paul Reps, America. Bharadwaj గారు మానవాళికే మహిత వరం. వారు ప్రపంచానికే అపురూపమైన భగవంతుని కానుక. The life and teachings of Saibaba of Shirdi గ్రంథంలో ఇటాలియన్ రచయిత Rigopoulos A Saibaba the master అనే భరద్వాజ్ గారి గ్రంథాన్ని ప్రస్తావించారు.
సప్తగిరి నా వాణి, Visakhapatnam. The mountain path, Ramanashramam, Arunachalam మున్నగు మాసపత్రికలలో భరద్వాజ గారి గ్రంథాలపై సమీక్షలు వచ్చాయి. పద్దెనిమిది నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఆరవ తేదీ సాయంత్రం ఆరున్నర గంటల సమయంలో ఆకాశవాణి కడప రేడియో కేంద్రం వారు శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు అన్న శీర్షికతో శ్రీ థామస్ రెడ్డి గారి ప్రసంగాన్ని ప్రసారం చేశారు. ప్రియ భరద్వాజ, మీరు మా కోసం, మానవజాతి కోసం చేస్తున్న కార్యక్రమం మేమింతకు ముందెన్నడూ ఎరుగనటువంటి మహామనీషి అయిన సాయిబాబా గురించి తెలపడం ఈ మీ కార్యక్రమాన్ని ఎలా వర్ణించాలో తెలియడం లేదు. బహుశా ఒక నూతనమైన జీవిత వైఖరిని తెలుపుతున్నారనవచ్చేమో. దైవభావంతో మహనీయులందరినీ గాక పాపులనబడే వారందరినీ కూడా సమన్ సమన్వయించుకోమని మీరు చెబుతున్నారేమో కదా. మీ సాయిబాబా the master చదవకుండా జీసస్ జీవితాన్ని అర్థం చేసుకోవడం ఎవరి తరమూ కాదనిపిస్తుంది. ఈ కారణంగా మీ గ్రంథం ఎంతో అద్భుతమైనది. ఒకనాటికి ఈ గ్రంథం కోటానుకోట్ల ప్రజల చేతుల్లో తప్పక ఉండి తీరుతుంది. మీ Paul Reps, Seattle, America, August nineteen nineteen eighty one. Priya Bharadwaja, Saibaba the master అనే మీ గ్రంథం మూడవసారి చదువుతున్నాను. అది నాకు బోధించిన సత్యం ఇది. ప్రతి ఒక్కరము దైవస్వరూపులమే. సాటివారందరూ ఒకరికొకరు ప్రతిరూపాలే. మనం నిరంతరము సంపూర్ణంగా పరమాత్మలోనే జీవిస్తున్నాం. కేవలం మహిమల ప్రదర్శన వల్ల కంటే మనలో ఇలాంటి పరివర్తన రావడం వలన నైతిక బలం ఎంతో అధికంగా చేకూరుతుంది. దయతో మీరు సాయి గూర్చి వ్రాసే ప్రతి ఆంగ్ల గ్రంథము అధిక సంఖ్యలో ప్రతులు నాకు పంపుతుండ ప్రార్థన. మీ Paul Reps, Seattle, America, October nine nineteen eighty one. Priya Shri Bharadwaja, Dattatreya the supreme master గ్రంథాలు పంపినందుకు కృతజ్ఞుడను. నిస్సంశయంగా మీరు ఈ ప్రపంచానికే భగవంతుని ప్రేమ కానుక. మీ అముద్రిత రచనలలో ఒక్కటైనా ఫోటోస్టాట్ చేయించి పంపితే చదువుకుంటాను. మీ పాల్ రెప్స్. ప్రియ భరద్వాజ, నా దృష్టిలో మీరు చేస్తున్న ఈ కృషి యావత్ ప్రపంచానికే వెలలేని కానుక. జనన మరణాలకు అతీతమైన పరతత్వంలోనే మనమున్నామని, సద్గురువులందరూ ఎల్లప్పుడూ అందులోనే ఉంటారని తెలిపే ఈ గ్రంథాల విలువ ఎంతటితో వివరించడం ఎలా? సద్గురువు ఇనాయత్ ఖాన్ చెప్పినట్లు అద్వయమైన వాని వైపుకే సత్తా మాత్రమే సత్తా మాత్రమే అయినది, సర్వులను ప్రబోధించేది అయిన ఒకే ఒక్క పరమగురుని స్వరూపాలైన సకల సద్గురువులలో ఐక్యత చెందే వైపుకే మన లక్ష్యమున్నది. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. మీ పాల్ రెప్స్, సెప్టెంబర్ ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, విక్టోరియా, కెనడా.
ప్రియమిత్రులకు, మీ అమూల్యమైన గ్రంథాలు దయతో వెంటనే పంపగోర్తాను. నేటి మానవాళికి అత్యావశ్యకము వినూత్నము అయిన విశ్వదృష్టిని సాయినాథుడు ఈ లోకానికి అందించారని పాల్ రెప్స్ అంటారు. అది మీ గ్రంథాలలోనే లభిస్తుందన్నారు. వాటి కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తుంటాను. ధన్యవాదాలు. మీ Henry Meckennas, Las Vegas, America, April ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడు. ప్రియ భరద్వాజ గారికి నమస్కారం. మీరు వ్రాసిన సాయిబాబా the master చదివి పరవశించాను. ఈ మహామహితాత్ముడైన సద్గురుని గురించి లభించే గ్రంథాలన్నింటిలో మీ గ్రంథమే ఉత్తమమైనదిగా అమెరికా అంతటా గుర్తించబడుతున్నది. శ్రీ అక్కల్కోట స్వామిని గూర్చిన మీ రచన కూడా సాటిలేనిదే. మీ William Bailey, Las Vegas, America, April ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఆర్య, మా సంస్థ the supreme master గ్రంథాన్ని స్వీడిష్ భాషలోకి తర్జుమా చేసి ప్రచురించాలని ఉవ్విళ్ళూరు ఊరుతున్నది. మహోన్నతమైన విలువ గల గ్రంథం ఒక ప్రతి మాత్రమే మా సంస్థ ముద్రిస్తుందని మనవి. మీ గ్రంథం ఒక ప్రతి మాత్రమే మాకు లభించింది. రెండవ ప్రతి పంపగలిగితే వెంటనే అనువాదం ప్రారంభిస్తాం. మీ రఘు గోలెన్, మొటాలా, స్వీడన్, మార్చి ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ప్రొఫెసర్ డాక్టర్ సత్యపాల్ రూపేలా, ఢిల్లీ. వీరు రచించిన శ్రీ షిరిడి సాయిబాబా గ్రంథం బిబ్లియోగ్రఫీలో భరద్వాజ్ గారి గ్రంథాల్ని గుర్తించారు. రూపేలా గారు వ్రాసిన What Researchers Say on Shirdi Saibaba అను మరొక గ్రంథంలో భరద్వాజ్ గారి సాయిబాబా the master గ్రంథంలోని విషయాలు ప్రమాణపూర్వకంగా ఉన్నాయని చక్కగా ప్రశంసించారు. Shrimati J L Snake, Australia. Acharya Bharadwaj గారు సాయిబాబా the master అనే గ్రంథాన్ని కేవలం మా కోసమే రచించినట్లుగా తోస్తుంది. శ్రీ సాయినాథుడు భరద్వాజ గారితో, గురువు లేడని బాధపడతావెందుకు, నీకు నేనున్నాను కదా అన్నారు. ఆచార్య భరద్వాజ్ గారు, నేను ఎవరి పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తానో అన్న విషయాన్ని మీరు ఆలోచించినట్లయితే మీ సాధన ముందుకు పోక నిలిచిపోతుంది. నా అంతరాంతరాలలో నేనెలాంటి వాడినో ఎన్నటికీ ఎవ్వరూ తెలుసుకోలేరు. నీరాజనం.
పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం అక్టోబర్ ముప్పైవ తేదీన పుడమిపై ఆవిర్భవించి అర్ధ శతాబ్దం పాటు మీ మహోజ్వల జీవితాన్ని ప్రజోద్ధరణకు అంకితం కావించి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ పన్నెండవ తేదీన మాయాదేహాన్ని త్యజించి సమాధిస్థుడివై శాశ్వతుడవై స్వస్వరూపానంద స్థితిలో నిలిచి లోకాలను పాలిస్తున్న లోకేశ్వర, ఓ భరద్వాజ భగవానుడా, నీకు వందనాలు. దేశ విదేశాలలోనే కాదు, సకల భువనాలలోనూ అత్యున్నత శిఖరాలపై రెపరెపలాడుతున్న మీ కీర్తి బావుట నిరంతరం మమ్మలను ఉత్తేజపరుస్తూ ఆత్మపదం వైపు మమ్ము ఆకర్షించుగాక. అనంతాకాశంలో అనంత ప్రభలతో జాజ్వల్యమానంగా వెలుగుతున్న మీ కీర్తి చంద్రికల కాంతులు మా అపరిష్కృత జీవితాశయాలకు ఆశాజ్యోతులై మమ్ము వెలిగించుగాక. శ్రీ బుద్ధ భగవానుని వలె అపార కారుణ్యాన్ని వర్షించి, శ్రీ రామచంద్రుని వలె ధర్మాచరణలో చరించి, శ్రీకృష్ణుని వలె లీలామానుష విగ్రహుడవై భక్తజనులను బ్రోచి రక్షించి, కన్నతల్లివై లాలించి, తండ్రివై పాలించి, గురుడవై ఐహిక ఆధ్యాత్మిక విద్యల గరపి, దైవమై వరాలను వర్షించి, ఇంకా ఇంకా హితుడవై స్నేహితుడవై అత్యంత సన్నిహితుడవై మా హృదయాంతర్యామివై మమ్ముల నేలేవో సర్వాంతర్యామి, మీకివే మా శతసహస్ర వందనాలు, మా అనంతకోటి ప్రణతుల నీరాజనాలు. జై సాయి మాస్టర్. పదిహేడవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.